జై గురుదేవ్, ఓం నమః. ముఖ్యంగా ఈరోజు మన పితామహ బ్రహ్మశ్రీ పత్రీజీ గారి కార్యక్రమం అనేసరికి దామోదర్ రెడ్డి గారు మాకు ఆహ్వానం పలికేందుకు సాలూరు రావడం జరిగింది. అప్పుడే చెప్పారు, మీకు తప్పనిసరిగా స్టేజ్ మీద అవకాశం ఇస్తాం, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి అని తెలియజేయడం జరిగింది. వారికి మా అందరి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గతంలో మేము విజయనగరం జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లా. అయితే ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో మొదటగా పార్వతీపురం ప్రాంతంలో ఒక పిరమిడ్ అనేది నిర్మాణం జరిగింది. తదనంతరం పార్వతీపురం తర్వాత నర్సీపురంలో అభివృద్ధి చేశారు. ఆ తర్వాత బొబ్బిల్లో చంద్రమౌళి గారు వారి ఇంటి వద్దనే ఏర్పాటు చేసి ఆ రోజు ప్రారంభోత్సవానికి పత్రిజీ గారిని బొబ్బిలి పిలవడం జరిగింది. పిలిచిన వెంటనే మేము కూడా అక్కడికి నందా గారు అందరూ వచ్చినారు. వారిని రిక్వెస్ట్ చేసాం, పత్రిజీ గారిని సాలూరు కూడా అడుగు పెట్టించండి అని. వెంటనే నందా గారు చెప్పలేమన్నారు, కానీ రాత్రి 11 నేను సాలూరు తీసుకొస్తున్నాను గురువు గారిని అన్నారు. వారిని తీసుకురావడం, సాలూరులో వారు అడుగు పెట్టడం, ప్రస్తుతం 5 పిరమిడ్లు సాలూరు వచ్చాయి. మొదటగా 10x10 pyramid అనేది మా మిత్రులు బాలాజీ గారి ఇంటి మీదన నిర్మాణం పూర్తయి ప్రస్తుతం అందులోనే మేము ధ్యానం కూడా చేయడం జరుగుతుంది. అలానే ఇంకా బొబ్బిల్లి చంద్రమౌళి గారు అయితే చాలా చక్కగా చేశారు. వారిని చూసిన తర్వాత మేము సాలూరులో ఈ నిర్మాణాలు అనేవి చేశాము. అలాగే నెల్లిమర్ల రెడ్డి గారు చాలా అద్భుతంగా, కృష్ణారెడ్డి గారు ఎంత అద్భుతంగా అంటే మా ఉత్తరాంధ్రలోనే అటువంటిది లేదు అన్నట్టుగా చెట్టు పైన ఫస్ట్ ఒక పిరమిడ్ ఏర్పాటు చేశారు. అది చూడటానికి వెళ్ళేసరికి ఆ పక్కనే 8 పిరమిడ్లు అనమాట. వాళ్ళు రియల్ ఎస్టేట్ ప్లేస్లో 8 పిరమిడ్లు చాలా అద్భుతంగా నిర్మాణం జరుగుతున్నాయి. అతి త్వరలో ఆ ప్రారంభోత్సవానికి కూడా మిమ్మల్ని స్వయంగా పిలిచేందుకు రెడ్డి గారు వస్తారని తెలియజేయడం జరిగింది. అలాగనే ప్రతి చోట కూడా ఫిబ్రవరిలో 27x27 సాలూరులో కర్రి వెంకట్రావు గారు అనేవారు నిర్మాణం చేస్తున్నారు. దాన్ని కూడా మా దామోదర్ రెడ్డి గారు వచ్చి చూశారు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది, చెయ్యండి అన్నారు. వారి మాట ప్రకారం అక్కడ కూడా నిర్మాణం అనేది జరుగుతుంది. అలాగనే రేవలపాలెంలో పిరమిడ్ ఉంది. అలాగనే ముఖ్యంగా సాలూరులో మొన్న ఒక క్లాస్ ఏర్పాటు చేసి పిరమిడ్ ప్రారంభోత్సవం కావాల్సింది. అది కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగింది. అది కూడా మరికొద్ది రోజుల్లో పిరమిడ్ అనేది ప్రారంభోత్సవం జరుగుతుంది. అది కూడా ఒకరి ఇంటి వద్దనే పబ్లిక్ పిరమిడ్గానే అందరూ ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి యజమాని గారు తెలియజేస్తున్నారు. ఇది ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉందంటే పత్రి గారు లేని లోటు ఇక్కడ ఏమీ కాకుండా పరిపత్రి గారు, పరిమళపత్రి గారు ఎంత ఉత్సాహంగా మొత్తం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో చక్కగా వారి యొక్క ఆత్మాభిమానాన్ని పంచుతున్నారు. ముఖ్యంగా నిర్వాహకులైతే ఏ లోటు లేకుండా లక్షలాది మందికి ఇంత చక్కగా చేస్తున్నారంటే పిరమిడ్ మాస్టర్స్ అంటే ఏంటి అనేది రుజువు అనేది ఇక్కడ కనబడుతుంది. ముఖ్యంగా మన ట్రస్ట్ మెంబర్లు అయితే చాలా అద్భుతంగా విజయనగరం మొన్న ఆనందబ్రహ్మ కార్యక్రమానికి వచ్చి మాకు ఇన్వైట్ చేసేసరికి మేము చాలా ఆనందంగా ఉన్నాము. అయితే ముఖ్యంగా మా సాలూరు తప్పనిసరిగా ఒకప్పుడు దేవాలయాలకే వేదికగా ఉండేది, ఇప్పుడు పిరమిడ్లకు వేదికగా మారనుందని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. Thank you sir.